అందరికీ నమస్తే. ఈ వీడియో ద్వారా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా నారాలోకేష్ గారికి, డిప్యూటీ సీఎం PawanKalyan గారికి, మన రాష్ట్ర మంత్రులకి, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి సార్ గారికి తెలియజేయమంది అనగా, సార్, ఈ ఇరవై మూడో తారీఖున గ్రూప్ టూ Mains Exam జరగబోతుంది. దీనికి తొంభై రెండు వేల మందికి పైగా అటెండ్ కాబోతున్నారు. మరి ఈ సందర్భంలో ఈరోజు హైకోర్టు తీర్పు చెప్తూ గ్రూప్ టూ నోటిఫికేషన్లో రోస్టర్ మిస్టేక్స్ పైన రీడ్రా రోస్టర్ పాయింట్స్ అని చెప్పేసి తీర్పునిచ్చింది. మరి ఈ ఏవైతే రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయో ఆ రోస్టర్ మిస్టేక్స్ అనేవి క్లియర్ చేయకుండా గ్రూప్ టూ Mains Exam జరిగినట్లయితే దానివల్ల మేము నష్టపోతాము, ఫర్దర్గా నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది అని రాష్ట్రంలో అందరి విద్యార్థులు, ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ విద్యార్థులు దీని మీద తమ యొక్క ఆవేదన తెలియజేస్తున్నారు. ఇప్పటికే మీ వరకు వచ్చి ఉంటుంది. రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలో విద్యార్థులు బయటకు వచ్చి తమ యొక్క నిరసనని, ఆవేదన తెలియజేస్తున్నారు. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్లో ఏవైతే రోస్టర్ పాయింట్ మిస్టేక్స్ ఉన్నాయో వాటిని క్లియర్ చేసి group two mains exam conduct చేస్తే అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాము. ఒకవేళ ఈ రోస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి క్లియర్ చేయకుండా Mains Exam కండక్ట్ చేసినట్లయితే ఈ పాత రోస్టర్ ప్రకారము కొంతమందికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది, కొత్త రోస్టర్ ప్రకారము కొంతమంది ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల ఇరు పార్టీల వారును మరొకసారి కోర్టుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క కేసు అనేది గతంలో లాగా గత nineteen ninety eight D S C notification అవ్వచ్చు, రీసెంట్గా పదిహేను సంవత్సరాల తర్వాత వచ్చింది Appsc సంబంధించిన ఒక నోటిఫికేషను తీర్పు అనేది. సో ఇట్లాంటి నోటిఫికేషన్లో గ్రూప్ టూ నోటిఫికేషన్ కూడా ఉండే అవకాశం ఉందేమని చెప్పేసి చాలామంది అభ్యర్థులు భయపడుతున్నారు, బాధపడుతున్నారు, తమ యొక్క ఆవేదన తెలియజేస్తున్నారు. ఒకసారి దీనిపైన మీ మీరు స్పందించి ఈ రోస్టర్ పాయింట్స్ పైన ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో వాటిని క్లియర్ చేస్తూ దీనిపైన ఎట్లాంటి చట్టపరమైన చర్యలు అనేవి ఉంటాయో వాటన్నిటినీ ఫర్దర్గా రిపీట్ కాకుండా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఎగ్జామ్ రాసిన పర్సన్కి ఈ ఉద్యోగం నాకు వస్తుందనే భరోసా కల్పిస్తూ ఒక ప్రకటన చేసే ప్రయత్నం చేయండి. ప్రస్తుతానికి ఈ యొక్క గ్రూప్ టూ నోటిఫికేషన్ సంబంధించిన Mains Exam ఏదైతే ఉందో ఈ ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేసి ఈ రోస్టర్ పాయింట్స్ అనేవి క్లియర్గా చెక్ చేసి వాటిని క్లియర్గా మాడిఫై చేసి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారము ఏవైతే రోస్టర్ పాయింట్స్ ఉన్నాయో వాటి ప్రకారము భర్తీ చేస్తారని చెప్పేసి వాటి ద్వారానే Group two mains exam conduct చేసి ఫర్దర్గా సెలక్షన్ ప్రాసెస్ పంపిస్తారని చెప్పేసి ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. సో ఇది ఏ ఒక్కరి ఆవేదన కాదు సార్, రాష్ట్రంలో గ్రూప్ టూ రాష్ట్రంలో ప్రతి ఒక్క నిరుద్యోగి యొక్క ఆవేదన. దాదాపు గత ఇరవై రోజుల నుంచి కనీసం తిండి తినక, సరిగ్గా నిద్ర పడకుండా, బుక్ చదవకుండా లాస్ట్ ఇరవై ఇరవై రోజులు చాలా కీలకమైంది ప్రతి ఒక్క విద్యార్థికి. అట్లాంటిది నోటిఫికేషన్ ఏమవుతుందో, నాకు ఉద్యోగం వస్తుందో రాదో, ఈ రోస్టర్ మిస్టేక్స్ వల్ల నా యొక్క లైఫ్ అనేది ఏమవుతుందని చెప్పేసి ఒక ఆవేదనతో ఇటు చదవకుండా తినకుండా ఈ యొక్క ఈ రోస్టర్ పాయింట్ గురించి ఆలోచిస్తూ టెలిగ్రామ్ గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో అండ్ బయట కూడాను దీని గురించి చర్చిస్తూ తమ యొక్క కాలాన్ని అయితే పూర్తి స్థాయి వృధా చేసుకున్నారు. దయచేసి మా అందరి బాధని దృష్టిలో పెట్టుకొని, దయచేసి మరొకసారి చెప్తాను, మా యొక్క అందరి బాధని దృష్టిలో పెట్టుకొని ఈ రోస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసే మీరు Group two mains exam conduct చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. సార్, ఫైనల్గా మరో మాట, గతంలో ఈ యొక్క రోస్టర్ పాయింట్స్ మీద మిస్టేక్స్ ఉండడం వల్ల కొన్ని నోటిఫికేషన్లు పూర్తి స్థాయిలో క్యాన్సిల్ అయ్యాయి. గ్రూప్ టూకి అంటే ఈ నోటిఫికేషన్కి ఇట్లా జరగకుండా చూసుకుంటామని చెప్పేసి కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ యొక్క వీడియోని మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడాను ప్రభుత్వానికి చేరవేసేలాగా ప్రయత్నం చేయండి. ఇది మనందరి సమస్య. ప్రతి ఒక్కరును ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వీలుంటే మీరు మీ యొక్క ఆవేదన కూడాను వీడియో రూపంలో వివిధ ప్లాట్ఫామ్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.